హలో అందరికీ, welcome back to A P K K collections. ఈరోజు విజిట్లో మరొక హ్యాండ్లూమ్ షాప్కి వచ్చేసామండి, Chillapalli C M R Handlooms. Chillapalli C M R Handlooms మనకి అడ్రస్ ఏమైనా డౌట్ ఉంది అని అనిపిస్తే మీరు డిస్క్రిప్షన్ చెక్ చేసేయండి, నేనైతే లింక్ ఇచ్చేసాను. మీరు గూగుల్లో Chillapalli సిఎంఆర్ హ్యాండ్లూమ్స్ అని టైప్ చేసిన మంగళగిరిలో చక్కగా Location అయితే వచ్చేస్తుందండి, చక్కగా మీరు వచ్చేయచ్చు. ఈరోజు వీడియోలో మనం అన్నీ కూడా ప్రాసెసింగ్ శారీస్ చూసామండి. మంగళగిరి బేసిక్ లైన్ ప్లెయిన్ పట్టు శారీని ఎన్ని విధాలుగా ఇంకా కొత్త రంగులు దిద్దుతూ మనం తయారు చేయొచ్చు అనే విధంగా మీరు ఈరోజు వీడియో అంతా చూస్తున్నారనమాట. సూపర్ సూపర్ కలెక్షన్ అండి అంతా. మీరు ఫస్ట్ టైం కనుక నా ఛానల్ విజిట్ చేస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ బటన్ ప్రెస్ చేసుకున్నట్లయితే నేను అప్లోడ్ చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ వస్తుందండి. నోటిఫికేషన్ రావాలి అంటే సబ్స్క్రైబ్ చేయాలండి. Please do subscribe for more. C M R Handlooms మనకి చాలా పెద్ద షాప్ అండి, చాలా స్పేషియస్గా ఉంటుంది. సిట్టింగ్ స్పేస్ చూస్తే మీరు ఎంతసేపు అయినా కూర్చొని చక్కగా షాపింగ్ అయితే కంప్లీట్ చేసేసుకోవచ్చండి. మంగళగిరి పట్టు అండ్ మంగళగిరి కాటన్స్లో రకాలు అన్నీ కూడా మనకి ఇక్కడ దొరుకుతాయి. తాన్స్లో మెటీరియల్ కూడా ఉంటాయండి. సింగిల్స్ కూడా మనకి ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తాయి అన్నమాట. సొంత మగ్గాలే కాదండి, నూలు పోగులు కూడా సొంతంగా తయారు అవుతాయన్నమాట. సో మనకి చాలా రీజనబుల్గాను అట్లాగే బెస్ట్ క్వాలిటీతో మనకి శారీస్ అన్నీ కూడా తయారవుతాయండి. మీరు సిఎంఆర్ హ్యాండ్లూమ్స్లో ఒక్క శారీ తెప్పించుకుని చూడండి, మీకే అర్థమైపోతుంది క్వాలిటీ గురించి. ఫస్ట్ ఫ్లోర్లో మనకి ఇట్లా పట్టు బై పట్టు శారీస్ కూడా ఇక్కడ అవైలబుల్గా ఉంటాయండి. కంచి సెక్షన్ కూడా మనకి ఇక్కడ ఉంటాయి. ధర్మవరం, ఆరణి అన్ని పట్టు శారీస్ మనకి ఈ ఫ్లోర్లో అయితే దొరికేస్తాయండి. మరి ఇంకా లేట్ చేయకుండా ఈ రోజు వీడియోలో కలెక్షన్ అంతా చెక్ చేసేద్దాము. Let's start the video.
Hello అండి, నమస్తే. Welcome to Chillapalli Handlooms, Mangalagiri bypass road, Kondapaneni towers దగ్గరేనండి మన స్టోర్ వచ్చేసి. హ్యాండ్లూమ్కి వన్ స్టాప్ డెస్టినీ ఏదైనా ఉంది అని అంటే ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ Chillapalli హ్యాండ్లూమ్స్ అని మాత్రమే చెప్పాలి, చెప్తారు కూడా. పర్టికులర్గా కస్టమర్స్ వెతుక్కుంటూ వస్తారండి. సో వాళ్ళ కోసం మళ్ళీ ఇంకొకసారి అడ్రస్ నేను చెప్తున్నాను. Chillapalli Handlooms, Mangalagiri bypass road, Kondapaneni towers దగ్గర అండి. సర్వీస్ రోడ్లో ఇలా ముందుకు వస్తుంటే బోర్డ్స్ అవన్నీ కనిపిస్తూ ఉంటాయి, సిఎంఆర్ హ్యాండ్లూమ్స్ అని. సో ఇవాళ వీడియో ఏంటి అని అంటే plain sari with digital print blouse అండి. మీకు కావాలి అనుకుంటే సింగిల్ శారీ తీసుకోవచ్చు, లేదనుకుంటే బ్లౌజ్తో కలిపి తీసుకోవచ్చు. యాజ్ యూజువల్ మనకి శారీకి రన్నింగ్ బ్లౌజ్ అనేది వచ్చేస్తుంది.
ప్యూర్ హ్యాండ్లూమ్స్ కదండి, ప్యూర్ హ్యాండ్లూమ్స్ శారీ అండి.
అవును మేడం,
ఇదంతా కూడా ప్లెయిన్ శారీ అనమాట. మంగళగిరిలో బేసిక్లో దొరికే ప్లెయిన్ శారీ అనమాట. వీటిలో కూడా మనకి వేరే వేరే శారీస్ అయితే వచ్చేస్తున్నాయి. బట్ ఇదైతే ప్యూర్ హ్యాండ్లూమ్ శారీ అండి. పట్టు అయితే చాలా అంటే చాలా లైట్ వెయిట్గా చాలా షైనింగ్గా అయితే ఉందండి. వీటిలో మనకి రన్నింగ్ బ్లౌజ్ అయితే వస్తుంది. శారీ అంతా కూడా ఆల్ ఓవర్ సేమ్ ఒకేలా రన్నింగ్లో వచ్చేస్తుంది అనమాట. మనకి దీనికోసం స్పెషల్గా డిజిటల్ ప్రింటెడ్ బ్లౌజ్తో పేరప్ చేశారండి. ఈ డిజిటల్ ప్రింటెడ్ బ్లౌజ్ కూడా మనకి చూస్తున్నారుగా ఫిఫ్టీ సైజ్ బోర్డర్తో అయితే వచ్చేసింది. టూ సైడ్స్ కూడా. ఈ బ్లౌజ్ లెంత్ ఎంత ఉంటుందండి?
ఇది బ్లౌజ్ లెంత్ వచ్చేపాటికి మనకి వన్ మీటర్ వచ్చేస్తుంది మేడం.
పక్కా వన్ మీటర్ వస్తుంది.
పక్కా వన్ మీటర్ వస్తుంది. శారీ పన్నా వస్తుంది. శారీ పన్నా కంటే పెద్ద పన్నానే వస్తుంది. ఇది పెద్ద బ్లౌజ్ వస్తుంది. పెద్దవాళ్ళకైనా కొంచెం చబ్బీగా ఉన్న వాళ్ళకైనా కానీ సరిపోతుంది బ్లౌజ్. ఇది బ్లౌజ్ లెంత్.
బ్లౌజ్ చూసారా, బ్లౌజ్ సైజ్ అయితే చాలా బాగుందండి. వన్ మీటర్ మనం రా మెటీరియల్ ఇచ్చినట్లయితే కొంచెం తగ్గుతుంది. వన్ మీటర్ కంటే ఎక్కువ ఇచ్చారు కాబట్టి ఈ డిజిటల్ ప్రింట్లో ఆఫ్టర్ ప్రాసెసింగ్ తర్వాత కూడా మనకి వన్ మీటర్ పక్కా అయితే ఇస్తున్నారనమాట. టూ సైడ్స్ కూడా మనకి పెద్ద సైజ్ బోర్డర్ అయితే ఉందండి. మీరు చెక్ చేసి తీసుకోవచ్చు. మనం ఈ బ్లౌజ్ తీసుకుంటే సేమ్ ఈ శారీకనే కాదు, మనం వేరే శారీస్ కూడా పేరప్ చేసి మ్యాచ్ చేసి వేసుకోవచ్చు అనమాట. డిజిటల్ ప్రింటెడ్ బ్లౌజ్లో మాత్రం మనకి కంఫర్ట్ అయితే చాలా బాగుంటుందండి, ఫీల్ కూడా బాగుంటుంది. ఆఫ్టర్ ప్రాసెస్ తర్వాత శారీస్, మంగళగిరి శారీస్ ఎంత స్మూత్ అవుతాయో మనకి ఈ బ్లౌజ్లో కూడా ఆ స్మూత్నెస్ అయితే ఉంటుందండి. నెంబర్ ఆఫ్ శారీస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. కాస్ట్ ఒకసారి చెక్ చేసేద్దామండి. శారీ ప్రైస్ వచ్చి మనకి ట్వెల్వ్ ఫిఫ్టీ రూపీస్లో అవైలబుల్గా ఉన్నాయండి. ప్యూర్ హ్యాండ్లూమ్ మంగళగిరి పట్టు. అట్లాగే బ్లౌజ్ వచ్చి సిక్స్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది అనమాట. టోటల్ మీకు నైన్టీన్ హండ్రెడ్లో అవైలబుల్గా ఉన్నాయి. మీ ఇవి మీకు సింగిల్ శారీ కావాలనుకున్నా తీసుకోవచ్చు, బ్లౌజ్ కావాలన్నా తీసుకోవచ్చు. పేర్గా తీసుకున్నా సేమ్ కాస్ట్ పడుతుందండి. చక్కగా మీరు అవైలబుల్గా ఉన్న కలర్స్ అన్ని చెక్ చేసేద్దాము. అన్నీ కూడా మనకి ప్లెయిన్ శారీస్ అండి. ఇవే డిజిటల్ ప్రింట్ బ్లౌజెస్తో మనకి ఫిఫ్టీ బోర్డర్తో కూడా పేరప్ చేస్తున్నారు. ఆ అవి కూడా ఉన్నాయి, అవి కూడా మీరు ఎంచుకొని తీసుకోవచ్చు. కాస్ట్ అయితే నాకైతే రీజనబుల్గా అనిపించిందండి. ఎందుకు అంటారా, ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ అండి ఇవన్నీ కూడా. అట్లాగే ఈ డిజిటల్ ప్రింటెడ్ బ్లౌజ్ కూడా మనకి హ్యాండ్లూమ్ మెటీరియల్ మీదనే వేయిస్తారు. హ్యాండ్లూమ్ పర్పస్ ఎందుకు మనం ఎక్కువగా స్ట్రెస్ చేసి తీసుకోవాలంటే వాటికి మనకి లైఫ్ అయితే ఎక్కువ వస్తుందన్నమాట. రెగ్యులర్గా మనకి పవర్ లూమ్స్ మీద కంటే హ్యాండ్లూమ్ శారీస్కి మనకి లైఫ్ అయితే ఎక్కువ వస్తుందండి. క్వాలిటీ కూడా చాలా చక్కగా ఉంది. సొంత మగ్గాల మీదనే కాదండి, సొంత మిల్లులో మనకి నేయించి ఇస్తారు కాబట్టి చక్కటి కలర్ కాంబినేషన్స్ ఎంచుకుంటారండి. మీరు ఎంచుకొని తీసుకోవచ్చు. ప్రతి శారీ కూడా మంగళగిరి ప్యూర్ పట్టు శారీస్ కానివ్వండి, మంగళగిరి బేసిక్ లైన్ శారీస్ కానివ్వండి, అన్నీ కూడా మనకి అవైలబుల్గా ఉంటాయి చిల్లపల్లి సిఎంఆర్ హ్యాండ్లూమ్స్లో. సింగిల్ శారీ కూడా మనకి ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది. అలాగే మీరు బల్క్లో తీసుకోవాలనుకున్నా కూడా ఫ్రీ షిప్పింగ్ వస్తుందండి. చూసారా ఈ కలర్ ఎంత బాగుందో, క్రీమ్ కలర్ అండి. అలో శారీ అంతా సేమ్గానే ఉంటుంది కాబట్టి క్రీమ్ కలర్, దానికి మనకి డార్క్ కలర్ కాంబినేషన్తో ఇట్లా బ్లౌజ్ పేరప్ చేశారు. ఈ టైప్ ఆఫ్ కాంబినేషన్స్ ఇష్టపడే వాళ్ళు చాలానే ఉంటారండి. మీకు కావాలనుకుంటే మీరు వీడియోలోనే సెలెక్ట్ చేసుకొని మార్క్ చేసి దాన్ని ఓపెన్ పిక్ షేర్ చేయమన్నా షేర్ చేస్తారు. లేదు మాకు ఈ ప్రైస్ ఓకే కానీ బట్ ఇంకా మేము నెంబర్ ఆఫ్ చూడాలనుకుంటున్నాము అన్న వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుంది కాబట్టి చక్కగా మీరు ఎంచుకొని తీసుకోవచ్చండి. ఫ్రీ షిప్పింగ్లో శారీస్ వస్తాయి. అలాగే క్వాలిటీ కూడా నెంబర్ వన్ క్వాలిటీ ఉంటుంది కాబట్టి మీరు చెక్ చేసి తీసుకోవచ్చు.
పెద్ద పెద్ద బోర్డర్స్తో పట్టు చీరలే కాదండి, చక్కగా మనకి పెట్టుబడి కోసం కూడా ప్లెయిన్ శారీస్ కూడా అవైలబుల్గా ఉంటాయి. అలాగే స్మాల్ బోర్డర్ శారీస్ కూడా. నెంబర్ ఆఫ్ యూనిక్ మోడల్స్ కోసం మీరు చూస్తున్నట్లయితే ఒక్కసారి అయితే షాప్ని విజిట్ చేసేసేయండి. సింగిల్ శారీ కూడా ఫ్రీ షిప్పింగ్లోనూ ఉంది. అట్లాగే మీరు ఇంట్లో సేల్ చేసుకుందాము అనుకున్న బల్క్లో శారీస్ కూడా తీసుకోవచ్చు. నెంబర్ ఆఫ్ మోడల్స్ అండి, అన్నీ కూడా డిఫరెంట్ టైప్స్లో ఉంటాయి. ఈ టైప్ ఆఫ్ ప్రింట్స్ మనకి బయట అయితే దొరకవు. సిఎంఆర్ మార్క్ అయితే ఉంటుందండి ప్రతి ప్రింట్స్లో కూడా. నెక్స్ట్ మోడల్ చూసేద్దాం.
ఇప్పటి వరకు ప్లెయిన్ శారీస్కి డిజిటల్ ప్రింట్ చూసాం కదండి. ఇప్పుడు ప్లెయిన్ శారీస్కి కొంచెం డిజైనర్ బార్డర్స్, కొంచెం పెద్ద సైజ్ బార్డర్స్ అనమాట. చాలా బాగున్నాయి. వీటిలో చాలా చాలా కలర్స్ అయితే మన దగ్గర రెడీగా ఉన్నాయి మేడం. వీడియోలో ఎంత అవ్వకూడదు.
Hundred size border, Kanchi border కాన్సెప్ట్లో హండ్రెడ్ సైజ్ అండి. హండ్రెడ్ కంటే కొంచెం ఎక్కువే ఉంటుంది అనుకుంటా. చాలా బాగుంది కదా, యూనిక్ ప్యాటర్న్ అండి. పెద్ద పెద్ద పట్టు చీరల్లో వచ్చే ఒక టైప్ ఆఫ్ బోర్డర్ అనమాట. ట్రై చేశారు మంగళగిరిలో కూడా. మనకి పైన వచ్చి టెంపుల్ బోర్డర్ అయితే వచ్చేసింది. అది కూడా మనకి ముద్దగా యూనిక్గా వచ్చింది అనమాట. ఏదైనా కొత్త బోర్డర్ ఇన్వెన్షన్ కానివ్వండి, కొత్త కాన్సెప్ట్లో శారీస్ కానివ్వండి, ఫస్ట్ అయితే సిఎంఆర్లో మీరు చెక్ చేసేయచ్చు. వీటిలో నెంబర్ ఆఫ్ కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయండి. చూడండి, గోల్డ్ కలర్ కాన్సెప్ట్లో ఎక్కువ శారీస్ అడుగుతున్నారు అని చెప్పి ఈ టైప్ ఆఫ్ శారీస్ అయితే వేయించేశారండి. మంచిగా ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్లో బోర్డర్స్ మీరు కొత్తగా ట్రై చేయాలి అని అనుకుంటే ఈ టైప్ ఆఫ్ శారీస్ మీకు చక్కగా సరిపోతాయండి. కలర్స్ కూడా మీకు యూనిక్ కలర్స్ అండి. ఈ కలర్ ఇది అని పర్టికులర్గా చెప్పలేమన్నమాట, అంత మంచి కలర్ కాంబినేషన్స్తో ఉన్నాయి. ఏమండి, మెటాలిక్ కలర్స్ కానివ్వండి, డార్క్ షేడ్స్ కానివ్వండి, లైట్ షేడ్స్ కానివ్వండి, చూడండి ఎంత బాగున్నాయో. టేబుల్ మీద పెడితేనే ఎంత అందంగా ఉంటే మీ ఒంటి మీద అయితే ఇంకెంత బాగుంటాయో చూడండి. అన్నీ కూడా గోల్డ్ కలర్ కాన్సెప్ట్స్ అండి. కొంతమంది సిల్వర్ అడుగుతున్నారు, కొంతమంది గోల్డ్ అడుగుతున్నారు కాబట్టి కాన్సెప్ట్ వైజ్గా కస్టమర్కి కావాల్సిన విధంగా చేయాలనుకుంటారు కాబట్టి ప్రతి శారీ కూడా యూనిక్ మోడల్స్గా ఉంటాయండి. ఈ శారీ ప్రైస్ ఎంత అండి?
దీని ప్రైస్ వచ్చేపాటికి three thousand one fifty rupees పడుతుంది.
Only three thousand one fifty రూపీస్లో ఇవన్నీ కూడా అవైలబుల్గా ఉన్నాయి ఉన్నాయండి. ప్రతి శారీ కూడా మీకు రన్నింగ్ బ్లౌజ్, రన్నింగ్ పళ్ళు వచ్చేస్తుంది. పళ్ళులో జరీ లైన్స్ అయితే వచ్చేసాయి. యూనిక్ మోడల్ అండి, చాలా బాగుంది, కొత్త కాన్సెప్ట్. నెక్స్ట్ మోడల్ చూద్దాం.
నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి కంచి బోర్డర్ కాన్సెప్ట్లో డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అండి. ప్యూర్ హ్యాండ్లూమ్ పట్టు, మంగళగిరి పట్టు. ఇవి చూస్తున్నారు కదా, కాంబినేషన్స్ ఎంత బాగున్నాయో. ఇది వచ్చేసి మనకి డ్యూయల్ షేడ్ వస్తుంది.
కలనేత కలర్స్ అండి. షైనింగ్లో చూసారా, టూ షేడ్స్ అయితే వస్తున్నాయి కదా, గ్రీన్ కలర్ అండ్ మనకి మెంతి కలర్ అనమాట. అట్లా డిఫరెంట్ షేడ్స్ అయితే ఉన్నాయి. ఇవి పెద్ద బోర్డర్ కాన్సెప్ట్లో మనకి వచ్చాయన్నమాట. పైన వచ్చి మనకి చిన్న సైజ్ బోర్డర్ అయితే వస్తుందండి. ఇవి కూడా రన్నింగ్లో మనకి వస్తాయన్నమాట. ఒకసారి అయితే ఓపెన్ చేయండి.
పళ్ళులో జరీ లైన్స్ అయితే వస్తాయండి. బ్లౌజ్ వచ్చి మనకి ప్లెయిన్ బ్లౌజే వచ్చేస్తుంది అనమాట. వీటికి కూడా మీరు డిజిటల్ ప్రింట్ బ్లౌజెస్ అయితే పేర్ చేసుకోవచ్చు, లేదు ఇదే బ్లౌజ్కి మీరు యూనిక్గా స్టిచ్ చేయించుకున్నా బాగుంటుందండి. ఈ శారీస్ పర్టికులర్గా మీకు చూపించిన కారణం ఏంటంటే బోర్డర్ అనేది యూనిక్ మోడల్ అనమాట. మనకి ఎప్పుడు కూడా ఈ పీకాక్ అనేది ఈ టైప్లో రాదనమాట. బట్ ఇది కొత్తగా వచ్చిన పీకాక్ స్టైల్ అది. ఇది ఎప్పుడు కిందన వస్తుంది, ఇది పైన వస్తుంది. సో కాన్సెప్ట్ అనేది డిఫరెంట్గా ఇచ్చారనమాట. పైన కూడా మనకి చిన్న సైజ్ బోర్డర్లో రమ్ మనకి టెంపుల్ టైప్లో వచ్చిందనమాట. చాలా బాగుందండి, యూనిక్ మోడల్గా ఉంది. ఎప్పుడు చూసే బోర్డర్స్ కాకుండా కొత్త బోర్డర్స్ ఇవన్నీ కూడా. పీకాక్స్ కానివ్వండి, డబుల్ పీకాక్స్ కానివ్వండి, అలా కంచి బోర్డర్ కాన్సెప్ట్ కానివ్వండి, అట్లా డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయండి. ఇవన్నీ కూడా మనకి సిల్వర్ కలర్లో వచ్చాయి, గోల్డ్ కూడా ఉన్నాయండి వీటిలోనే. మీరు ఎంచుకోవాలనుకుంటే తీసుకోవచ్చు. సింగిల్ శారీ కూడా ఫ్రీ షిప్పింగ్లో అవైలబుల్గా ఉందండి. వీటి ప్రైస్ ఎంతండి?
దీంట్లో ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రైస్ ఉంటుంది madam. Starting three thousand five hundred నుంచి
Three five to four thousand two hundred అవైలబుల్గా ఉన్నాయండి.
four.
కలర్స్ అయితే చాలా బాగున్నాయి. వీటిలో మీకు నెంబర్ ఆఫ్ కలర్ ఆప్షన్ అయితే ఉంది. నేను సెలెక్టెడ్ పీసెస్ మాత్రం చూపిస్తున్నాను, వీడియో లెంది అవ్వకూడదనే ఉద్దేశంతో. మీకు ఈ ప్యాటర్న్లో కావాలనుకున్నా ఒకసారి అయితే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి అయితే కాంటాక్ట్ అయిపోవచ్చండి. నెంబర్ ఆఫ్ యూనిక్ మోడల్స్ ఉంటాయి కాబట్టి మీకు ఏదో ఒక మోడల్ తప్పకుండా నచ్చుతుంది. ఒక్కసారి అయితే షాప్ని విజిట్ చేయండి. మీరు షాపింగ్ ఎక్స్పీరియన్స్ మాత్రం చాలా బాగా ఫీల్ అవుతారండి. మనకి సిట్టింగ్ స్పేస్ కూడా చక్కగా ఉంటుంది కాబట్టి సిఎంఆర్ హ్యాండ్లూమ్స్లో మనకి రిసీవింగ్ కూడా అంతే చక్కగా ఉంటుందండి. నెక్స్ట్ మోడల్ చూద్దాం.
ఇప్పటి వరకు శారీస్ అవన్నీ చూసాం కదా అండి. ఇప్పుడు లంగా ఓణీలు చూపిస్తున్నాను. లేటెస్ట్ అప్డేట్ వర్షన్స్తో వచ్చేసాయి. లంగా అంతా మనకి షిబోరి ప్రింట్ అయితే వచ్చేస్తుంది. కలర్ కాంబినేషన్ చూసారు కదా. ఫీల్ అయితే మనకి ప్రాసెస్ చేయించిన పట్టు అండి, ప్యూర్ మంగళగిరి హ్యాండ్లూమ్ పట్టు. బార్డర్ చూసారు కదా ఎంత స్టైల్గా క్లాసీగా ఉందో.
బోర్డర్ కాంట్రాస్ట్ కలర్స్లో ఇచ్చేసారు. పైన కింద కూడా కాంట్రాస్ట్ బోర్డర్స్ అయితే వచ్చేసాయండి. చక్కగా లెహెంగా సెట్స్లో మీకు లేటెస్ట్ ట్రెండీ మోడల్ కావాలనుకుంటే ఈ మోడల్కి వెళ్ళిపోవచ్చు. వీటిలో మనకి ఓణి కూడా త్రీ మీటర్స్ అయితే వస్తుందండి. రన్నింగ్లోనే మనకి బ్లౌజ్ అయితే వచ్చేస్తుంది. ఇట్లా త్రీ మీటర్స్ ఓణి అయితే వచ్చేస్తుందండి. కాస్ట్ ఎంత అండి?
దీని కాస్ట్ వచ్చేపాటికి three thousand six fifty around అలా పడుతుంది. Three thousand six fifty.
Three thousand six fifty రూపీస్లో అవైలబుల్గా ఉన్నాయి. ఇందులో కూడా మనకి నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయండి. బోర్డర్స్ కూడా మారుతూ ఉంటాయన్నమాట. బోర్డర్ని బట్టి మనకి కాస్ట్ వేరియేషన్ అనేది ఉంటుందండి. ప్యాటర్న్ అయితే మీకు నేను అన్ని సిబోరి ప్రింట్స్లో లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా చూపిస్తున్నాను. సిబోరి లో కానివ్వండి, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్లో మనకి శారీస్ అయితే మనం చెక్ చేసాం కదా ప్రీవియస్ వీడియోస్లో. ఇవన్నీ కూడా మనకి లెహెంగా సెట్స్ అండి.
చక్కగా యూనిక్ మోడల్స్ కావాలి, మంగళగిరి పట్టులో డిఫరెంట్గా స్టైల్ చేసుకోవాలి అనుకుంటే ఇట్లా మనం తీసుకోవచ్చు. వీటినే మనం రన్నింగ్ బ్లౌజ్ వచ్చింది కాబట్టి లాంగ్ ఫ్రాక్స్గా కూడా చేసుకోవచ్చు. చాలా యూనిక్గా ఉంటుందండి. మీరు ఏ సైజ్ అయినా సరే చక్కగా మీరు హెల్దీ పర్సనాలిటీ అయినా కూడా మనకి ఈ ప్యాటర్న్ అయితే చక్కగా సరిపోతాయి. లెంత్ ఎంత వస్తుందండి? ఓన్
లంగా వచ్చేపాటికి మనకి ఫోర్ అండ్ హాఫ్ మీటర్స్ వస్తుంది మేడం. ఓణి వచ్చేపాటికి మనకి త్రీ త్రీ మీటర్స్ అలా వస్తుంది అనమాట.
త్రీ మీటర్స్ ఓనీతో మనకి ఫోర్ అండ్ హాఫ్ మీటర్స్ అయితే
బ్లౌజ్ వచ్చేస్తుంది.
లంగా మ్యాటర్ మెటీరియల్ అయితే వస్తుందండి. మనకి రన్నింగ్లో బ్లౌజ్ వస్తుంది కాబట్టి మీరు త్రీ అట్లా లంగాకి తీసుకున్న వన్ మీటర్ అయితే మనకి చక్కగా బ్లౌజ్కి సెట్ చేసుకోవచ్చు. లేదు మీరు ఇంకా కొంచెం యూనిక్గా ట్రై చేద్దాం అనుకున్నా మొత్తం ఫ్రిల్స్ ఎక్కువ వస్తాయి కాబట్టి ఫోర్ అండ్ హాఫ్ కూడా మీరు లంగాకి యూజ్ చేసేసుకొని ఒక మీటర్ మీరు డిఫరెంట్గా తీసుకున్న యూనిక్గా అయితే ఉంటుందండి. ఈ మోడల్ చాలా అంటే చాలా ఫాస్ట్ మూవింగ్గా ఉంది. మీరు తొందరగా బుక్ చేసుకోవాల్సి ఉంటుందండి. ఎంతండి ఈ మోడల్?
దీని కాస్ట్ వచ్చేపాటికి three thousand six fifty rupees పడుతుంది madam.
Three thousand six fifty రూపీస్లో మంచి యూనిక్ మంగళగిరి మోడల్ అనమాట. నెక్స్ట్ ఇంకా చాలా బల్క్లో అయితే ఉన్నాయండి. ఇవన్నీ కూడా లెహంగా సెట్సే మీకు ఇప్పుడు చూపిస్తాను. అన్ని డిఫరెంట్ ప్రైస్ వేరియేషన్స్లో అయితే ఉన్నాయి, చూసేద్దాం.
నెక్స్ట్ ప్రోడక్ట్ వచ్చేపాటికి కలంకారీ అవుట్లైన్ మోడల్స్ అండి. చాలా బాగున్నాయి ఇవి కూడా.
లెహెంగా సెట్సే.
అవును, సేమ్ లెహెంగా సెట్సే సేమ్ అండి. లంగా వచ్చేపాటికి ఫోర్ అండ్ హాఫ్ వస్తుంది, ఓణి వచ్చేపాటికి త్రీ మీటర్స్ వస్తుంది.
ఓకే, బ్లౌజ్ దీనికి డిఫరెన్సియేషన్ ఇచ్చారా అండి?
వీటిల్లో కూడా డిజైన్స్ అవన్నీ ఉంటుంది మేడం.
ఫోర్ అండ్ హాఫ్లో వన్ మీటర్ మనకి బ్లౌజ్ వస్తుంది.
బ్లౌజ్ వచ్చేస్తుంది.
ఇట్లా కా చక్కగా డార్క్ కలర్ కాంబినేషన్స్తో అది అవుట్లైన్ ఇచ్చారు కదా, ఇది నిండు రంగులు అనమాట అట్లా.
అవును,
ఓకే
దుపట్టా వచ్చేపాటికి ఇలా ప్లెయిన్ వచ్చేసి టూ సైడ్స్ కూడా పళ్ళు ఇలా వస్తుంది.
ఓకే, త్రీ మీటర్స్ ఉంటుంది.
అవును మేడం.
ఇది కూడా మనకి చక్కగా మనం లాంగ్ ఫ్రాక్ అయితే స్టిచ్ చేయించుకోవచ్చండి. కలర్స్ అన్నీ ఒక్క సింగిల్ కలర్ మోడల్ కాకుండా కలర్స్ అయితే డిఫరెంట్గా ఉన్నాయి. ఎంతండి ఈ సెట్ మోడల్?
దీని కాస్ట్ వచ్చేపాటికి three thousand eight fifty rupees పడుతుంది madam.
Three thousand eight fifty రూపీస్లో అవైలబుల్గా ఉన్నాయండి. నెంబర్ ఆఫ్ కలర్స్ అయితే ఉన్నాయి, చెక్ చేసేద్దాము. కాన్సెప్ట్ అయితే ప్యూర్ పెన్ కలంకారీ కాన్సెప్ట్లో అయితే ఉన్నాయండి. బట్ ఇవన్నీ కూడా నార్మల్ కలంకారీ ప్రింట్స్, చక్కగా మీకు అందుకని రీజనబుల్లో వస్తాయన్నమాట. ఫోర్ అండ్ హాఫ్ వచ్చి మనకి బోటమ్ వస్తుంది. అట్లాగే త్రీ మీటర్స్ పక్కా వచ్చి మనకి ఓనీ వస్తుందండి. మీరు ఎంచుకొని తీసుకోవచ్చు. కలర్స్ అయితే నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయి. యూనిక్ మోడల్స్ కావాలి అనుకుంటే మీరు ఒకసారి సిఎంఆర్ హ్యాండ్లూమ్స్ని విజిట్ చేయొచ్చండి. బల్క్లో అయితే మనకి మెటీరియల్ అవైలబుల్గా ఉంటుంది. యూనిక్ మోడల్స్ ఉంటాయండి. అన్ని చోట్ల దొరికేవి కాకుండా కొంచెం మీరు ట్రెండీగా కొత్తగా ఉండాలనుకుంటే ఒకసారి షాప్ని అయితే విజిట్ చేసేయండి. లేదు మీరు ఆన్లైన్లో పర్చేస్ చేసుకోవాలనుకున్నాక కూడా సింగిల్స్లో మనకి చక్కగా డెలివరీ అయితే అయిపోతుందండి. చాలా అంటే చాలా ఫాస్ట్ షిప్పింగ్ అయితే చేస్తారు. ఆన్లైన్లో మీరు వీడియో కాల్ ఫెసిలిటీలో కూడా పర్చేస్ చేసుకోవచ్చు. నెక్స్ట్ మోడల్ చూసేద్దాం.
సో ఇప్పటి వరకు మనం లంగావాణీస్లో డిఫరెంట్ మోడల్స్ చూసాం కదండి. ఇప్పుడు డిజిటల్ ప్రింట్లో చూపిస్తున్నాను. ప్యూర్ మంగళగిరి పట్టు, ఇది మనం ప్రాసెస్ చేయించిన ఫ్యాబ్రిక్ అండి. దీని మీద డిజిటల్ ప్రింట్ అనమాట, డిజైన్ అది చాలా బాగా వస్తాయి ఇవి. ఫీలింగ్ అయితే మనకి ఫుల్ గేర్తో డిజిటల్ ప్రింట్ అండి. ఒక్కసారి చెక్ చేసేసుకోవచ్చు.
డిజిటల్ ప్రింట్లో మనకి వన్ ఫిఫ్టీ సైజ్ బోర్డర్లో వచ్చాయండి. చక్కగా టెంపుల్ ఇచ్చారు, కడ్డీ బోర్డర్ కాన్సెప్ట్ అనమాట. అట్లాగే కంటిన్యూషన్లో కూడా ప్రింట్ అయితే మనకి బోర్డర్ లాగా అనిపిస్తూ ఉంది కదా. ప్రింట్ అయితే చాలా బాగుందండి, చాలా యూనిక్ మోడల్గా ఉంది. దీనికి మనం ఓణి వచ్చి అట్లా డిజిటల్ ప్రింట్ కాకుండా రెగ్యులర్ మంగళగిరి పట్టు ఓణి అనమాట, పట్టు ఓణి ఇచ్చేసారు.
మంగళగిరి పట్టు అని
దీంట్లోనే మనకి వన్ మీటర్ బ్లౌజ్ అనేది అయితే వస్తుందండి. డిజిటల్ ప్రింట్ బాటమ్కి పట్టు బ్లౌజ్ అనమాట, వన్ మీటర్ వస్తుంది. త్రీ మీటర్స్ అయితే మనకి ఓణి వచ్చేస్తుంది అనమాట. చక్కగా మనకి ఎంత మంచి పర్సనాలిటీ ఉన్నా సైజ్ అయితే సరిపోతుందండి. ఫ్రిల్స్ ఎక్కువగా కూడా వస్తాయి. చక్కగా మీరు ఎంచుకొని తీసుకోవచ్చు. డిజిటల్ ప్రింటెడ్ శారీస్కి ఏమాత్రం తగ్గకుండా డిజిటల్ ప్రింటెడ్ లెహెంగా సెట్స్ అండి ఇవన్నీ కూడా. నెంబర్ ఆఫ్ యూనిక్ మోడల్స్ అయితే ఉన్నాయి. మీరు చూస్తున్న ఈ మోడలే కాకుండా ఇంకా ప్రింట్స్ అనేవి డిఫరెంట్ డిఫరెంట్గా వచ్చాయండి. అలాగే కలంకారీ బేస్డ్ ప్రింట్స్ కూడా ఉన్నాయి. చక్కగా మీరు ఎంచుకొని తీసేసుకోవచ్చు. ఈ మోడల్ అయితే ఫారెస్ట్ బేస్లో హాఫ్ అండ్ హాఫ్ మోడల్ అనమాట. చాలా యూనిక్గా ఉంటాయండి. ప్రతిదీ కూడా ప్రింట్ కూడా చాలా బాగుంటుంది అనమాట. చూడండి ఫారెస్ట్ బేస్ ఎంత బాగుందో కదా, లుక్ వైజ్ పేస్టల్ కలర్ మీద ప్రింట్ చాలా బాగుందండి. దీనికి బోర్డర్ ఏదైతే కలర్ వస్తుందో ఆ కలర్తో మనకి బ్లౌజు వస్తుంది, అట్లాగే ఓణి కూడా వస్తుంది అనమాట. ఎంతండి ప్రైస్?
దీని ప్రైస్ వచ్చేపాటికి ఒక్కొక్కటి ఒకలా ఉంటుంది మేడం. ఇది వచ్చి four thousand sorry five thousand four fifty.
Price differentiation ఉందండి. అంటే ఈ బోర్డర్ అయితే ఒక కాస్ట్ ఉంటుంది మనకి. ఈ బోర్డర్ అయితే ఫోర్ థౌజండ్ నైన్ ఫిఫ్టీలో అవైలబుల్గా ఉన్నాయి. ఇంకా కంచి బోర్డర్ కాన్సెప్ట్స్ అయితే ఇంకా కొంచెం ప్రైస్ అయితే పెరుగుతుందన్నమాట. ఇవన్నీ కూడా డిజిటల్ ప్రింట్స్లో కలంకారీ వస్తాయండి. ఆ ప్రింట్స్ కూడా ఉన్నాయి, చూసేద్దాము. Pastel colour combinations, half and half models unique అండి. అన్నీ కూడా యూనికే. మనకి ప్రింట్ డెప్త్ చూసారా ఎంత త్రీ డీ ప్రింట్స్ అండి ఇవన్నీ అయితే త్రీ డీ ప్రింట్స్లో కూడా ఉన్నాయి. మంచి యూనిక్ మోడల్స్ కావాలనుకుంటే మీరు ఒకసారి సిఎంఆర్ హ్యాండ్లూమ్స్ని విజిట్ చేసేయచ్చు. వీటిలోనే మనకి కలంకారీ బేస్డ్ ప్రింట్స్ కూడా ఉన్నాయన్నమాట. చక్కగా మీరు ఎంచుకొని తీసేసుకోవచ్చు. సింగిల్స్ కూడా కొరియర్ అయితే షిప్పింగ్ ఫ్రీ షిప్పింగ్లో వస్తాయండి. లెహెంగా సెట్స్లో నెంబర్ ఆఫ్ ఐటమ్స్ కోసం మీరు ఒకసారి సిఎంఆర్ హ్యాండ్లూమ్స్ని విజిట్ చేయొచ్చు. లేదు మీరు ఆన్లైన్లో అయినా సరే చక్కగా ఇంట్లో కూర్చుని పర్చేస్ అయితే చేసేసుకోవచ్చండి. ఆల్ ఓవర్ ప్రింట్స్ ఉన్నాయి, అలాగే హాఫ్ అండ్ హాఫ్ ప్రింట్స్ కూడా ఉన్నాయన్నమాట. ఇవన్నీ కూడా కాస్ట్ అయితే డిఫరెంట్ డిఫరెంట్ వేరియేషన్స్లో వస్తూ ఉంటాయన్నమాట. నెక్స్ట్ మోడల్ చూసేద్దాం. నెక్స్ట్ ఏ మోడల్ అండి?
నెక్స్ట్ వచ్చేసి మంగళగిరి పట్టు లంగా ఇస్తున్నాము, pure Kalamkari dupatta.
Pure pen Kalamkari dupatta.
Yes,
దీనికి మళ్ళీ కట్ వర్క్ కూడా చేయించినట్టున్నారు కదండి, కట్ వర్క్ కూడా చేయించారండి.
అవును మేడం.
చాలా యూనిక్ స్టైల్. మనకి మీరు పట్టులంగా చూసుకున్నట్లయితే బోర్డర్ సైజ్ వైజ్ చూడండి ఎంత పెద్దగా ఉందో. ఇవి డబల్ వీవింగ్ అండి, డబల్ వీవింగ్లో వస్తాయి కాబట్టి మనకి కాస్ట్ కొంచెం ఎక్కువే ఉంటాయి. లెంత్ వైజ్ కూడా మనకి ఫోర్ అండ్ హాఫ్ మీటర్స్ అయితే ఉంటుందండి. చక్కగా మనకి రన్నింగ్లోనే బ్లౌజ్ అయితే వస్తుంది, మీరు అట్లా తీసేసుకోవచ్చు. బోర్డర్ వైజ్ మాత్రం చాలా బాగుంది. చూసారా ఎంత ప్యూరో, మంచి ప్యూర్ మెటీరియల్ యూజ్ చేయటం వల్ల ఈ గ్లేజింగ్ అయితే వస్తుందండి. Pure handmade
Kalamkari dupatta.
pure handmade Mangalagiri పట్టు పైన కలంకారీ ఓణి అండి. ఇది ప్యూర్ పెన్ కలంకారీ. మీరు ఇక్కడ లేరు, బట్ నేను వీడియో తీస్తున్నప్పుడే నాకు ఆ స్మెల్ అనేది తెలుస్తుంది అనమాట, ఎంత మంచి స్మెల్ వస్తుందో. అది కూడా మనకి కట్ వర్క్ చేయించారండి. చాలా అంటే చాలా నీట్గా ఉన్నాయి ప్రింట్స్ అన్నీ కూడా ప్యూర్ అనమాట. పక్క త్రీ మీటర్స్ లెంత్ వైజ్ అయితే ఉందండి. చక్కగా మీరు ఎంచుకొని తీసుకోవచ్చు. చాలా మంచి క్వాలిటీతో చాలా యూనిక్ మోడల్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. మీరు స్టిచ్ చేయించిన తర్వాత లుక్కే చేంజ్ అయిపోతుంది అనమాట. చాలా బాగున్నాయండి ఇవన్నీ కూడా. నెంబర్ ఆఫ్ కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయి, చెక్ చేసేద్దాము. అన్నీ మనకి రెగ్యులర్గా మంగళగిరిలో దొరికే బేసిక్ లంగాల మీదకి పెన్ కలంకారీ అయితే పేరప్ చేశారు. మీరు కూడా కస్టమైజ్ చేసుకోవచ్చండి. మాకు ఈ ఓనికి ఈ లంగా కావాలి అని అట్లా కూడా మీరు తీసుకోవచ్చు. ప్రింట్స్ అనేవి డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి. ప్రైస్ ఎంత అండి?
దీని ప్రైస్ వచ్చేపాటికి seven thousand eight fifty rupees పడుతుంది madam.
Seven thousand eight fifty రూపీస్కి మీకు పెన్ కలంకారీ, అది కూడా ప్యూర్ పెన్ కలంకారీ అండి. ఇవి అన్నీ కూడా కంచి నుంచి నేయించి తీసుకొస్తారు, కంచి నుంచి ప్రింట్స్ అయితే వేయించి తీసుకొస్తారండి. మంచి మంచి కలర్ కాన్సెప్ట్స్ మీరు ఇవన్నీ కూడా చూసుకోవచ్చు. ప్యూర్ పెన్ కలంకారీ శారీయే మనకి రెగ్యులర్ బోర్డర్ ఏమీ లేకుండా రెగ్యులర్గా దొరికే ప్లెయిన్ శారీనే మనకి ట్వెల్వ్ థౌజండ్ అట్లా ఉంటుందండి. కానీ ప్రతి ఒక్కళ్ళకి కూడా మంగళగిరి పట్టులో పెన్ కలంకారీ కూడా ఇవ్వాలి అనే ఉద్దేశంతోనే సిఎంఆర్ హ్యాండ్లూమ్స్ వాళ్ళు ఈ ప్రింట్స్ కూడా వేయించారండి. చాలా బాగున్నాయి అన్నీ కూడా ప్యూర్ హ్యాండ్మేడ్ పెన్ కలంకారీ అనమాట. మంచి మంచి కలర్ కాంబినేషన్స్లో ఉన్నాయి. క్వాలిటీని బట్టి కాస్ట్ అండి, ఎక్కువ ఏమీ కాదు. మీకు రేర్ మోడల్స్ కావాలి, యూనిక్ ప్యాటర్న్ కావాలి అనుకునే వాళ్ళకి ఈ వీడియో అయితే బెస్ట్ ఆప్షన్ అని నేనే చెప్తానండి. మంచి మంచి కాస్ట్ కూడా చాలా రీజనబుల్ అని చెప్పొచ్చు, ఎఫోర్డబుల్ కాస్ట్లోనే ఉన్నాయి. అలాగే క్వాలిటీ కూడా నెంబర్ వన్ క్వాలిటీ ఉందండి. సిఎంఆర్ హ్యాండ్లూమ్స్ నుంచి లెహంగా సెట్స్లో ఇంకా నెంబర్ ఆఫ్ మోడల్స్ అయితే ఉన్నాయి షెల్ఫ్స్లో. బట్ నేనైతే వీడియో లెంత్ కారణంగా కొన్ని మోడల్స్ మాత్రం చూపించాను. నెక్స్ట్ వీడియోస్లో ఇంకా అప్డేట్ చేస్తానండి. మీకు ఈ లోపే కావాలి అనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి మీరు వాట్సాప్ చేసేయచ్చు.